ఏడు గంగమ్మ తల్లి జాతరను పురస్కరించుకొని శ్రీకాళహస్తి దేవస్థానం తరపున సారెను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ కొట్టేసాయి, ఈవో బాపిరెడ్డి ఆధ్వర్యంలో సమర్పించారు. అమ్మవారికి సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గంగమ్మ తల్లి కరుణించి అందరూ సుఖ సంతోషాలతో ఉండేలా అనుగ్రహించాలని కోరారు. జాతరలో సాంప్రదాయాలు పిల్లలకు తెలిసేలా చేయాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయంలో అలంకరణ మండపంలో ఏడు గంగమ్మ తల్లులకు సారెకు అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజలు జరిపారు. తొలుత ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారికి సారెను సమర్పించి అనంతరం ఏడు గంగమ్మ ఆలయానికి చేరుకొని సాంప్రదాయ పద్ధతిలో సారెను సమర్పించారు. గంగమ్మ తల్లికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విశేష పూజలు జరుపుకున్నారు. గంగమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని అన్నారు.
ఈరోజు ఏడు గంగమ్మల జాతర ప్రారంభించుకున్నాం. స్వామివారి దగ్గర నుంచి అమ్మవారి వరకు ఏడు గంగమ్మలకి శారీచ్చుకుంటూ మరి ఈరోజు మెయిన్ టెంపుల్కి రావడం జరిగింది. ఈరోజు ఇది అయిపోయిన తర్వాత రేపటి నుంచి గంగమ్మ జాతర ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. మేమంతా కోరింది ఒకటే, శ్రీకాళహస్తిలో ఉన్న అందరూ హాయిగా ఉండాల, పార్టీలకు అతీతంగా, కులమత భేదాలకు అతీతంగా అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ అందరూ ఉండాల. పైగా ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి, ఒక రూరల్ కల్చర్ ఏ రకంగా ఉంటుందో ఇది కూడా మనం వచ్చే మన పిల్లలకు కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన పిల్లలు సిటీలో వెరులో ఉండే దీనిలో ఇవన్నీ జాతర అంటే ఏంటి, అసలు మనకి ఏడు గంగమ్మలు అంటే ఏంటి, అసలు సారీస్తే ఏంటి, అసలు పసుపు నీళ్ళు కాళ్ళకి బొట్టు పట్టే కల్చర్ ఏంటి, ఇవన్నీ కూడా మన పిల్లలు కూడా మనం చెప్పుకుంటూ పోవాలి. తప్పకుండా ఆ గంగమ్మ తల్లి, ఆ శివుడి ఆశీస్సులు మన కాళహస్తి మీద కాకుండా ఏ భారతదేశం మీద ఎక్కడ ఇబ్బంది లేకుండా హాయిగా ఉండాలని చెప్పి నేను ఆ స్వామివారిని కోరుకుంటున్నాను. అట్నే వచ్చే శివరాత్రి కూడా రంగరంగ వైభవంగా చేద్దామని చెప్పి ప్రిపేర్ అవుతున్నాం. అట్నే వచ్చే ఆదివారం సాయంత్రం 3 గంటలకి వాజ్పేయి గారి విగ్రహం కూడా ప్రతిష్ఠించడానికి మరి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా పూనుకుని బస్సు యాత్ర కూడా స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా చేస్తాను. రేణిగుంటలో పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ కూడా అందరూ కూడా మిత్రులు, అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు, ఎందుకంటే ఇది గాడ్ ఆఫ్ 5 ఇయర్స్ అంటారు మామూలుగా. ఎందుకంటే కల్చర్, ఆ స్పీడ్ కల్చర్ తీసుకొచ్చి వేసింది కేవలం ఆయన కాబట్టి ఆయనకి ఒక దీనికన్నా మనం పెద్దగా ఏం చేయలేము ఆయన దానికన్నా. సో 14వ తేదీ ఆయన మరి స్టాచ్యూని ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పి అందరికి కూడా ఆహ్వానితులు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 7 గంగమ్మలు ఒకే దగ్గర నుంచి బయలుదేరి మరి ఇక్కడ ముత్యాల మూడు వీధిలో ఉన్నటువంటి గంగమ్మ ఆలయానికి చేరుకుని ఇక్కడి నుంచి గంగమ్మలకి ముసుగులు తీసి ఊరు మొత్తం కూడా గంగ జాతర చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాము. కానీ చరిత్రలో ఏ ఊర్లో కానీ ఎక్కడ జరగదు అనమాట కాళహస్తి జరిగినట్టు. మరి ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి సారించి అన్ని గంగమ్మలన్నీ కూడా ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి అందరూ కూడా చాలా సంతోషంగా ఈ రోజు గంగ జాతరను జరుపుకుంటారు కాళహస్తిలో. అదే విధంగా ఉన్నటువంటి ఏడు గంగమ్మల కమిటీ కూడా మరి అందరూ కూడా సమన్వయంతో ఈ గంగమ్మ జాతర మీరు పాటించాలా, గంగమ్మ జాతరని మీరు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పి.